మోడల్ ఇందిరమ్మ హౌస్ ప్రారంభం చేయడం చాలా సంతోషం. గత పదేళ్ళుగా పేదోడి సొంత ఇంటి కల నెరవేరలేదు. ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పేదోళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టియాలనే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల యాభై వేలు ఇండ్లు కేటాయించి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి మన నియోజకవర్గానికి ఇంకా అదనంగా రెండు వందలు అంటే మూడు వేల ఏడు వందల ఇందిరమ్మ ఇళ్ళతోటి పనులు ప్రారంభించి కొన్ని గృహప్రవేశం చేసినాం. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మోడల్ హౌస్ అంటే ఇచ్చి ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలతోటి ఏ రకంగా ఇల్లు కట్టుకోవచ్చు, నాలుగు వందల నుంచి ఆరు వందల ఎస్ఎఫ్టీలో మంచి ఇల్లు కట్టుకునే నిర్మాణం ఇక్కడ మోడల్ హౌస్గా ఇక్కడ ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా పీడీ గారు వాళ్ళందరి ఆధ్వర్యంలో మోడల్ హౌస్ నిర్మాణం చేసి అలా పూర్తి చేసుకొని దీన్ని గ్రామాలలో ఈ విధంగా కట్టుకుంటే చింత లేకుండా రూపాయి అప్పు కాకుండా ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలతోటి కంప్లీట్ చేసి గృహప్రవేశం చేసే విధంగా ఇలా మోడల్ హౌస్ ప్రారంభించుకున్నాం. ఇప్పటికే ఆలేరులో ఇందిరమ్మ ఇల్లు వేగవంతంగా పూర్తి చేసుకుంటున్నాం. నేను ప్రతి ఆదివారం సోమవారం మార్నింగ్ వాక్ ద్వారా ఒక్కొక్క గ్రామం విజిట్ చేసి అక్కడ ఇందిరమ్మ ఇళ్ళకు వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే బిల్లులు పడకపోయినా, ఇంకా అక్కడ ఏమైనా కరెంట్ సమస్య కానీ, నీళ్ళ సమస్య కానీ, సిమెంటు సలాక ఇసుక కూడా ఎంఆర్ఓలందరికీ ఎక్కడికక్కడ చెప్పి ఇందిరమ్మ ఇళ్ళకి ఇసుకగా ఇసుక ఫ్రీగా సప్లై చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ఆలేరు నియోజకవర్గం ఇప్పటికి నిన్నే మా పీడీ గారు చెప్పారు, మొన్నటిదాకా ఒక నెల కింద ఐదో ప్లేస్లో ఉండే, కానీ మా మార్నింగ్ వాక్ ద్వారా మా కలెక్టర్ కానీ, మా ఆర్డీఓ కానీ, మా జేసీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎండిఓలు, ఎంఆర్ఓలు చాకచక్యంగా ఎక్కడికక్కడ పకడ్బందీగా ఏర్పాటు చేసి వేగవంతం చేసి నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఆలేరు రెండో ప్లేస్లో ఉందంటే ఇండ్లు కంప్లీట్ చేసులో రెండో ప్లేస్లో ఉంది. దానికి సహకరిస్తున్న అధికారులకు నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. గత పదేళ్ళుగా పేదోడి సొంత ఇంటి కాడ నెరవేరలేదు. ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసుకున్నాం. ఇలా రేషన్ కార్డులు నలభై ఐదు వేల మందికి ఇలా కొత్త యూనిట్లు వచ్చినాయి. ఏ సంక్షేమైనా పేదలకు చెందాలే, అట్టడు వర్గాలకు చెందాలే, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పేదవాళ్ళకు సంక్షేమం అందించడమే లక్ష్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి పనితీరు, మా మంత్రుల పనితీరు. కాబట్టి దీన్ని ఆలేరులో అందరి సహకారంతో వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాల అభివృద్ధిలో తీసుకుపోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. కాబట్టి దీన్ని సహకరించిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.